హాయ్ ఫ్రెండ్స్, నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నా కొడుకన్న మాటలకే అమ్మా
నరుకుతముండా నేను లేకముందు లచ్చే
కన్న తల్లి సుందరి దేవికి దాని గుండెలు చల్లవన్నయో.
నీ ఆడిబిడ్డలు కొంచెం ఆగులో పెట్టా. అందరూ నన్ను చూసే నేర్చుకోరు అందరూ.
ఓ ఎవ్వలారా,
వీళ్ళ మీద మన్నువాడా
కొడుకులు కొడుకులు అంటారవ్వా, ఎవరి కొడుకులున్నారు ఎవరి బిడ్డలున్నారు. అడ్డబాబలున్నప్పుడు కొడుకులు గాని కొడుకులకు గడ్డాలు మిసాలంటే మన కొడుకులు కాదు మన బిడ్డలు కాదంటారే అవ్వా. ఏమిరా నా కొడుకా, నా కొడుక బల్లాని రాజా, కన్న తన్నారు చూడకుండా కొడుకు, కన్న తల్లారు చూడకుంటారా మమ్మల్ని గిరగిర తిప్పి ధరని కేసు కొట్టి నీ ఏనుగంత పాదము మా ఎద మీద పెట్టి కొడుకో, మారు మారు దెబ్బలు కొడుతున్నావురా, మేము నీకేము పాపం వేసినాము కొడుకో.
లొల్లి బిడ్డను కనుడే పెద్ద పాపం.
నీ చెల్ల ఇంద్రవాదిరా, నీ తోడ పుట్టింది, నీ కూడా పెరిగిందిరా కొడుకా. కొడుకా తండ్రిని కొట్టని గునాయ వేళరా నా కొడుకా.
ఏయ్
కొడుక నీ కాళ్ళు మొక్కుదవురా
లే లే,
నా కొడుక బల్లాన రాజా,
బంగారం వస్తుంటే నా కాలుకు మట్టి అంటే నీ అవ్వ కడుపు కాలా.
నీకు దండ వల్ల పెడతా కొడుకా, ఓ కొడుకా, దండ వల్ల పెడతా కొడుకా, ఓ కొడుకా, కొడుకా నీ కాళ్ళు మొక్కుతా కొడుకా, ఓ కొడుకా, కొడుకా వల్లాని రాజ మమ్మల కొట్టకురా, నీకు తల్లి ప్రేమ ఎవరికరా కొడుకో, నీకు తండ్రి ప్రేమ ఎవరికరా. నువ్వు పుట్టినాడు మేము సంబరపడ్డము సంతోషపడ్డము రా కొడుకో. నా కొడుకు కింద నడిస్తే అరి కాలుకు మన్నంటున్నాని అరి చేతుల బంధువులను సాదుకున్నావు రా అయ్యా.
మా సంబరం సలవాగు నింపినవా కొడుకా, చెల్లె పెళ్లి మీద పగబట్టినవా కొడుకో. నువ్వు పుట్టినాడు రా మేము నిద్రపోతే, అర్ధరాత్రి వేళ నిద్రపోతే నా కొడుకు మీద కాలేడ పడుతుందో చెయ్యాడ పడుతుందా అని సగం నిద్ర చంపుకొని సగం నిద్రపోయినా ఎర్రటి రక్తాన్ని తెల్లని సర్వాలు వేసి నిన్ను సాదుకున్నాం కొడుకని పెంచుకున్నావు రాయ్యా.
అది చెల్లె కాదు షేరు బీరకాయ.
అయ్యో మమ్మల్ని కొట్ట నాయవేలా
ఓ కొడుకా
ఓ నాదా, ఆనాడు కొడుకు పుట్టినాడు, కొడుకునెత్తుకొని నా దగ్గరికి వచ్చి బాబా సుందరిదేవి, రేపు మనం మంచాల వందనాడు ఈ కొడుకే మనకు అన్నం పెడతాడు, మనం చచ్చిపోయినాడు ఈ కొడుకే మనకు తల కొర్రాయి పెట్టి మనల తాను ఎత్తడంటే ఈనాడు మనం బతికుండగానే చెల్లె పెళ్లి మీద పగబట్టి మనల మారు మారు దెబ్బలు కొట్టబట్టరే అయ్యా.
బామా, అయ్యో కొడుకరాల కన్న కొడుకా, ఓ కొడుకా, నా కొట్టిన మంచిదే కొడుకా, ఓ కొడుకా,
కొడుకా బల్లారి రాజా, కొడుకా నీ చెల్లె పెళ్ళిరా కొడుకా,
ఓ కొడుకా,
చెల్లె పెళ్ళి అయ్యి కొడుకో
ఓ కొడుకా.
ఏమంటారు?
ఆగురా చూతి, నేను కొట్టమంటే కొట్టాలి కానీ ఏందిరా డిల్లెం డిల్లెం డిల్కం డిల్కం బోషిడికే బచ్చా లుచ్చా.
ఇక బంద్ పెట్టుకుంటాను.
తిడతారు కొడుకా.
ఎందుకెడతా? ఎందుకు ఎడతానవే?
అదే నీ
ఎవరు తెచ్చిందని ఎడతానవే?
రేపు నీకు పుట్టినోడు కూడా నిన్ను బాగా కొడతాడు. ఇప్పుడు అలా కొట్టుడు కాదు.
ఎందుకు ఎడతానవే? ముయిర్రే పింఛను బంధు బిడ్డలాల ఈ కంచెల్ని నేనే రాజును.
పింఛను పని చేస్తే పాత చెప్పుల నుంచి పడకేస్తారు
కొడుకా
ఏవాను ఉల్లిగడ్డలు వస్తున్నాయి,
ముసలోళ్ళు
ముసలు ఊపారు.
ప్లాస్టిక్ చెప్పులు ఏవాను ఉత్త చెప్పులు కాను.
అట్లా తెగించారు.
కొడుకా బల్లారి రాజా, అదే నీ తోడబుట్టిన చెల్లె నీ లెక్క మువ్వడై పుడితే సగం రాజ్యం పంచుకోపోవునా?
సగం కాదే బిత్తిరి మొక్కదాన మొత్తం ఇత్తానికి.
ఎందుకు
అదే చెల్లెకి ఎందుకు?
అదే నా తమ్ముడైతే రెండు వాళ్ళు వాడికి చొక్క పాలు నేను తీసుకుంది.
నీ చెల్లేమన్నది కొడుకా?
నా తమ్ముడైతే నేను బజార్లో అడ్డం పడితే మా అన్న అని నన్ను జబ్బల కింద చేసుకొని పట్టుకొని పోయి తీసుకుపోయి ఇంట్లో ఎత్తాడు.
అవు
నా అన్న అని నేను చస్తే వాడు మునుగుతాడు, వాడు చస్తే నేను మునుగుతా. ఎంత మాట్లాడుకోకుండా 10 రోజులు 11 రోజులు వాడి కొరకు నేను, నా కొరకు వాడు మునుగుతాడు.
చెల్లె
ఇదెవరి మునుగుతుంది దీని అవ్వ కడుపు కాల.
నువ్వు చస్తే నీ మీద వాడి
ఇక అది ఏడితే నేను లేచేస్తా కావచ్చు. అది ఏడవంగానే నేను లేచచ్చి నా చెల్లెవా నా చెల్లెవా అని.
నువ్వు
సచ్చిన జీవి స్వర్గం పుడుతుంది నీది.
కొడుకా,
60 ఏండ్ల కళ్ళ కావురం వచ్చి మలాన మత్తి పెరిగి మరి నా కొడుకు లేడు, నా కొడుకు లేకుంటే నేను అల్లుండి చూసుకుంటే మరి రేపు నా కొడుకు వచ్చినాక అంటాడు.
ఓ తండ్రిని కొట్టకురా, కన్న తండ్రిని కొట్టకురా కొడుకా.
తెలియదు నీకు, తెలియదు దొంగ ముండా, కొడుకు వచ్చినాక అంటాడని నీకు తెలియదే.
కొడుకా, పండుగ వెనుక పండుగ రాకిట్ల పండుగ రోజు నా కొడుకు మంది ముఖం చూస్తున్నాడు. రాకి కట్టే చెల్లెలేదని నీకు తోడ చెల్లెలు కన్నావు కాదురా.
చెల్లె రాకెట్ కట్టపోతే నా వారం వెళ్ళాలి. ఇన్నేళ్ల బట్టి వెళ్ళలేదా? 12 ఏళ్ల బట్టి నా పిల్లలతో కట్టించుకుంటా.
మరి ఎవరు కడతారే నీకు?
అది ఆడిదే ఇది ఆడిదే, ఏమైతుందిరా మరి అంతే.
ఏంటి పిల్లతోటి కట్టించుకుంటావా? అవో చెల్లె రాకెట్ కడితే చెల్లె కాలు మొక్కుతావు, పిల్లం రాకెట్ కడితే పిల్లం కాలు మొక్కుతా?
పిల్లం కాళ్ళు పట్టునోడే వర్రా డోకిలికే నీకేమెరకరా తోకల ఈ కెరకారా.
ఏ నీకెరకనా?
పిల్లవంటే ఎవర్రా?
ఎవరు?
పిల్లవేరా.
అబ్బా ఎవరు?
భార్య అంటే ఎవర్రా? భార్యరా.
అబ్బా ఏంటిదో పెద్ద పైపేం కాదు,
వైఫ్ అంటే ఏందిరో? వైఫ్ అంటే వైఫేరా.
అదే పెద్ద పైపే.
విద్య గురువు, బుద్ధి గురువు, పెళ్ళం పెద్ద గురువురా.
ఇంకా నయ్యం ఆటమైన గురువు అంటావు ఇట్లా అంటాడు ఎవడు?
ఏ భూషికి అన్నాడు ఎవర్రా?
కొడుక కొడుకా, మరి నువ్వు ఇల్లు కట్టుకుంటే కూరాడే వాళ్ళు పెడతారు కొడుక.
కుక్కన్న కవి. మా అత్తతోటి పెట్టించుకుంటే నీకు అవసరమా?
అత్తకాలు
నీకేమన్నా అవసరమా? మా అత్తతోటి పెట్టించుకుంటే నీకు ఏమన్నా అవసరమా?
అయ్యో కొడుక, తల్లిని పట్టుకో అవసరం అంటే నేనేం చెప్తారా?
నీకు
అయినా ఇవో నీ కొడుకు అర్ధతులో బంగారం వస్తుందంటే అత్తకాలైన ముక్తాడమ్మా.
మా అత్త మంచిగా ఉండాలి, మా మామ మంచిగా ఉండాలి.
అయితే
అత్త దేవత.
5 ఏళ్ళకి ఒక్కసారి చక్కెర కుడుకల పండుగ అత్తే
ఇప్పుడు మొదలు ఇల్లు పిసోళ్ళు అయినట్టు
ఆ
నీ నోట్ల చక్కెర పోసి నీకు కుడుకలు పోసే చెల్లెరా
ఉన్నదంతా ఆ రాసి ఇచ్చినాక అయితే
మా చిన్నత్తతోటి పోపించుకుంటా అవసరమైతే, మా మరదలతోటి పోపించుకుంటా. మరదలంటే చెల్లె కాదా?
అయితే
మా మరదలతోటి పోపించుకుంటా. మరదలంటే చెల్లెతో సమానం. మా అత్త మంచిగా ఉండాలి, మా మామ మంచిగా ఉండాలి.
ఇప్పుడు చెల్లె పోతే చెల్లె కాలు మొక్కుతావు, మరి ఇప్పుడు మరదలు పోతే మరదల కాలు మొక్కుతా?
మరదలు బిడ్డతోని సమానం, చెల్లెతో సమానం. మొక్కుతేంది తప్పార డోకిలికే బచ్చా. మా అత్త దేవతరా, మా మామ దేవుడు రా. వాళ్ళు 24 ఏళ్ళు ఎక్కువ బతుకుతే, 60 ఏళ్ల కంటే ఎక్కువ బతుకుతే నాకు ఆనందం రా.
వాళ్ళిద్దరు దేవతలు, వీళ్ళిద్దరు దేవతలు, వీళ్ళేమో
ఎందుకు?
వాళ్ళు బతుకుతే అక్కడ పింఛన్ జమ చేసి బిడ్డ అని నాకు ఇస్తారు. వీళ్ళు బతికిర్రనుకో ఎక్కువ రోజులు వీళ్ళు పింఛన్ జమ చేసి ఎవరికి పోతాయిరా?
ఎవరు పోతాయి?
ముసలోళ్ళ మీద మన్నవాడ కొడుకు కోడలు కనబడంగానే
కావాలి
దగ్గుడు. ఇక బిడ్డకు పింఛన్ జమ చేసి 8,000 ఇచ్చిన బిడ్డ 2,000 అవి చూడు.
ఇయ్యాలి.
అవి పత్తి చేనులో కూర్చుంటే పెడితే మొత్తానికైనా ఎత్తి కనబడదు. పత్తి చేనులో కూర్చుంటే పెడితే తెల్లగా కూర్చుంది గులాబీ
నీకు అందుకని రాసిచ్చిండ్రు వాళ్ళు పిసోళ్ళు ఉన్నదంతా రాసిచ్చిండ్రు.
బిడ్డ.
వాళ్ళు గడిసోళ్ళు అయినట్టయితే వాళ్ళు రాసిస్తురా?
కొడుక. మరి నీకు రాసియకుంటే ఇవన్నీ అను అవన్నీ అంటున్నా.
దేశంటే దేశవంతుడు చేయబట్టే గవర్నమెంట్ మార్చి ఇప్పుడు
ఉన్నదంతా రాసిచ్చిన వాళ్ళే ఇంత తింటాను.
ఏం చేసిర్రు?
ఆడబిడ్డ సంతకం పెడితేనే
ఇప్పుడేమో చెల్లెకు కావద్దు,
చెల్లెకు లగ్గం లేదు, చెల్లె చేను బీరకాయే. మీరు ఎక్కువ రోజులు బతుకుతే నాకు మహా తిప్పల మీతోటి మీ ప్రాణం తింటారా అని తల్లిదండ్రుల అందుకుంటూ ఉన్నాడు.
అలా చంపు.
ఏ
అది చంపుతారు.
కుర్ర కుర్ర గుంజుకత్తున్నాడు.
తల్లిని తండ్రిని కుర్ర కుర్ర గుంజుకొచ్చి చీకటి బందికాన బందికాన బావ తల్లి తండ్రులు ఎత్త ఉన్నాడు.
తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నాడు?
ఆగో తల్లిని తండ్రిని బందికానలేసి ఉక్కు గొల్లాలు పెట్టి సిక్కు తాళాలేసిండే బల్లాడ రాజు.
ఇటువంటి కొడుకు ఏం చేద్దాం, మా గతికి ఇయ్యకుంటే అయిపోవు రాజ్యం. అప్పుడు
కొండతో వల్ల కండు వల్ల తల్లిదండ్రులు వేసిండు, ఉక్కు గొల్లాలు పెట్టిండు, సిక్కు తాళాలు పెట్టిండు. ఆగో భవనాలల్ల కచ్చి భాగ్య ఇదేడున్నదో ఓ భాగ్య, ఓ భాగ్య, మింగినా భాగ్య.
వాడుకో దేనికో మా వాళ్ళు లేడు పో.
అగో వాడుకోవు దేవుడు ఎవరు ఆడుకుంటారు, ఫీల్ కావద్దా, ఫెయిల్
గట్ల అడుగులు
ఎవరు వాడుకోవురా, పచ్చగా టెంటుండ భయం.
అవుతాం. పచ్చ ఎవరో అనుకుంటాను బఠాని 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 మరవకు.
బఠానీల సత్తయ్య లేడు.
ఓ భాగ్య
మా ఇంటి సాకలైన కావచ్చు.
కావచ్చునా?
నిన్నిడిసిన బట్ట అన్నే ఉన్నది, మొన్నిడిసిన బట్ట అన్నే ఉన్నది.
సాగలోళ్ళు అనుకుంటారు, దాని పానం మంచిగా లేదు, ఇన్నొద్దు రోజులు ఉంటలేదు.
కాకరగట్టు కింద ముళ్ళగట్టి పెట్టే కొంటవరో సాకలు రాజయ్య.
ఇంకా ముల్లలు కడతా నాదే ముల్లల పురుగులు కూడా
అయితే నా పిల్లవాన్న ముసలి అర పోషిడికే
ఏమో మీకే కాదు.
పెళ్ళి అయి 16 రోజులు అయితే ఇంకా ముల్లెలు కడతానంటే ఏందన్నట్లు.
కడుతుంది కడుతుంది.
భాగ్యమ్మ ఆయన లేడీ అల్ల
మా ఇంటి గౌన్లైనా కావచ్చు. లేడా? మొగడున్నప్పుడు సప్పసేది కళ్ళు పోతారు, నా మొగడు లేనప్పుడు తీయడు కళ్ళు పోతారు. ఇలా గౌన్ల మొదలు.
ఏ గౌన్లలో తోలికి పోకు, గాల్లే కత్తి తీస్తారు.
ఎవరు ఎవరు మీరు మీరో మీరో,
ఏ
నాకు మీ మాట అర్థమైతే లేదు కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా.
ఏమర్థమైతే 16 రోజులకే పక్కలు బలిచినాయి, నీకేమర్థమైతే? 16 రోజులకే పక్కలన్నీ బలిచినాయి, నీకేమర్థమైతే? భాగ్య
పిల్లలకి అట్ట.
నీ భర్త నచ్చిన బయటికెళ్ళే భాగ్యమ్మ.
నాకు పడితే ఎక్కడ పాడు పడ్డది, పడితే
ఆమె చూడు దాని మోరా, అయినా ఫీల్ కావద్దు.
పడితో పడితో
ఎవరో అనుకుంటారు, దాని మనసు మంచిగా లేదు.
గా పడితే లేక నేను టెంటుకో ఏమో బుగ్గ కట్టుకున్నా కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా,
నీ మొగ నచ్చిన తలుపు తీయ మోరదోపుదానా.
నాకు మొగరం ఎక్కడ పాడు పడ్డది, మొగురము మొగురమా నా మొగురమా, నా ఇంటికున్న మొగురాలల్ల నేను ఏ మొగుర వరకు ఉంది కాదు రో.
నీ అక్క అత్తవా ఒక తందన్న తలుపు పరుక్కువనాలను వాళ్ళ పురుక్కువన.
ఓ దేవుడా, ఓ రాములా,
గా ఇల్లు కట్టంగా పెడతారు చూడు పాలమొగరం, పాలమొగరం నడిమొగరం అని అలువుకో, పాలమొగరం అని అలువుకో. నీ నాదు నచ్చిన తలుపు తీయవో నా బంగారు పిల్ల.
నాకు నాదెక్కడ పాడు పడ్డది రాదు నాలో నాలో.
దీని అవ్వ కడుపు కాలు.
నేను బాయికా చెల్లి బోల్దాం రాంగ కంచుతల కింద పడి దుబ్బెత్తుకొని నానెల్లి పోయింది కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా,
నాదంటే నాదంటుంది అది. నీ పత్తి నచ్చిన తలుపు ఓ పత్తి పత్త
నాకు పత్తి ఎక్కడ పాడబడ్డది?
పత్తి మొత్తం రోగం వచ్చిపోతుంది, పత్తులు లేవు.
పత్తి పత్తో పత్తో 12 ఎకరాలల్ల పత్తి పెట్టుకుంటే రోజుకు 200 మంది కైకిళ్ళల్లో పెట్టి పత్తి రిగంగా పావు కిలో పత్తి వెళ్తే పావు కిలో పత్తిని నేను పెద్దపల్లి బీటికి 21 నెంబర్ సురేంద్ర అన్న బీటి కొడితే నాకు 75,000 వచ్చినాయి కాదు రో. ఓ దేవుడా, ఓ రాములా,
పావు కిలో పత్తికే 75,000 వచ్చినాయే, పావు కిలో పత్తికే 75,000 వస్తాయే. అంటే ఓ కింటాలు కాదు, 2 కింటాలు కాదు, 10 కింటాలు పావు కిలో పత్తి అత్త అయినా
ఓయ్యా మేము కూడా పోయినాం.
ఎటు వేరు
ఏ మీ భార్య లోడెనక మా పత్తి కూడా వేసుకొని పోయినాం.
పోతే
ఇక వాళ్ళు వేసుకొని కిరాయి తప్పుతాను పోతే ఇక బొడిగ పత్తి తాత వెళ్తే వేసుకొని పోతే ఆడికి పోయినాక నేను పెడతా అంటే నేను పెడతా.
అట్లా తప్పుతాను
ఏంటిరా?
ఏ పత్తికి రేట్ అయ్యా.
పత్తిదారు
21 నంబర్ సురేందర్ గద్దె కాడ.
ఇక అర్తిదారులు ఉరికొచ్చి ఒకరు విసుకుతారు, ఒకరు కొరుకుతారు.
ఏంటిరా పిసికేది కొరికేది?
అయ్యో పత్తి పదనున్నదా గింజ మరి
చాలు, మేము పదనేష్టం కాదు, షూకు అమ్ముతాం.
అంతేనా? అబ్బో ఇక మీ భార్యకు పడ్డ రేటే మాకు కూడా పడ్డదయ్యా.
ఆ పత్తిని చూసి పెట్టిర్రు అనుకుంటానా?
ఏందిరా
నీ పిల్లనే చూసి పెట్టిర్రు.
ఎట్లా పడితే రేటు పడ్డది కావాలి, అయితే చెడిపోద్దా? భాగ్యమ్మ
నేను ఎవరో ఎవరో అనుకున్నానే అమ్మా, ఓ అమ్మా.
బయటికెళ్ళే,
ఆడు కాదు ఈడు కాదు, నా మొగడే పత్తి పత్తి వచ్చిండే అమ్మా, ఓ అమ్మా.
నేను పత్తి పత్తనానే.
బక్కగా పత్తి పత్తి ఏమండి వస్తున్నా సుబర్వారు
ఏందే సువర్ అంటే ఇందులో పంది అంటారే, డోకిల్కే సువర్.
శ్రీవారు శ్రీవారు వస్తున్నా.
రా
ముక్కు పుల్లాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, ముక్కెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద,
దాని ఆట చూడు.
ముక్కు పుల్లాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద. చూస్తాను సత్తగా నన్నే చూస్తాను అప్పటి నుంచి. మామిడి కింద నల్ల మామిడి కింద, ముక్కెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, ముక్కు పుల్లాలు వాయ మామిడి కింద, ముక్కు పుల్లాలు వాయ, ముక్కు పుల్లాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, ముక్కెంత చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద.
మామిడి కింద నల్ల మామిడి కింద.
ఏమండి
ఏందే మక్క పెరట్ల కదా నక్క కూసినట్టు కూర్చున్నావు?
ఇదితో ఏం భర్త అంటే భయం.
మక్క పెరట్ల నక్క కూసినట్టు కూస్తున్నావు.
అయ్యా
నేను పిలిచేది నీకు వినత్తలేదు,
అయ్యో, నేనేమన్నా అన్ననా? ఇప్పుడేమన్నా అన్ననా?
సాకలోళ్ళు తెలుస్తలేదు, నీకు మంగళోళ్ళు తెలుస్తలేదు.
ఏమండి ఇగో అందరి లెక్క నేను నిన్ను వింటా. ఒక్కొక్కరు చేసుకున్న మొగలు నేను అంత కొడుకు ఆవిడ కొడుకు అంటుంది. నేను నిన్ను ఏమన్నా అంటున్నారా బాగా?
అదే ఇది పడుతుంది. బాడుకావంటే కులంలో పెద్ద మనిషి కొడుకు అన్నట్టు ఫీల్ కావద్దు.
మళ్ళీ నువ్వేమని పిలుస్తావు?
దాన్ని ఏమని పిలుస్తారంటే ఇక దాన్ని విలువ నేను.
ఏమండి కొత్తగా సినిమా పడుతుంది, కొత్తగా పెళ్ళయింది.
సినిమాకి ఎవరు పోతారో మొత్తం సెల్లుల్లో చూసుకోండి.
అయ్యో మన ఈ కాలంలో
ఏ సినిమాలు గీనిమాలు బంద్ కానీ మా అయ్యను మా అమ్మను పొట్టు పొట్టు రెండు చీకటి బంద్ కాలం వేసిన
ఓ బాడుకావుగా అబ్బాయిని కొట్టుకుంటారు, కొట్టాదు, అట్లా పని చేయదు.
బాకీ నీకెంత మోరొచ్చింది కదనే, నీ మోర వద్దుల్లో వాడు, నీ మోర ఈ మోర వద్దుల్లో వాడు ఎట్లా వచ్చిందే?
అయ్యో తల్లిదండ్రులు
ఒక్క లావట్టి కింద తెచ్చిన రొట్టెకి వక్కలవుతావు
ఆగో ఆ తల్లిదండ్రులు ఎందుకు కొట్టినామని అడిగిన. అత్తమ్మ అంటే నాకు దేవుళ్ళతో సమానం.
అంటే కొడుకేమో లంగా, కోడలేమో మంచిది అనుకున్నాను వీళ్ళందరూ.
బిడ్డలు చూసుకున్నారు.
మా తల్లిని మా తండ్రిని ఎడలేని దెబ్బలు పట్టి బంది కాలు వేసిన ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి పోయి 7 జాలీలు వడబోసిపోయమ్మా. 7 జాలీలు పెట్టి ఒక్క మెతుకు పోవద్దు. ఒక్క మెతుకు వేయిందనుకో నువ్వు బాణాలు బతకవు.
నాదా
నీకు తినబుద్ధి అయితే బాగా వేసుకో, నీకు తాగబుద్ధి అయితే ఓ మీరు కాటన్ తెచ్చుకో,
తినాలి నీ కాదు.
నీకు తాగబుద్ధి కాకపోతే మీ అమ్మకు పంపుకో, మీ నాయనకు పంపుకో, నీకు తినబుద్ధి కాకపోతే మీ నాయనకు పంపు.
ఓ
కానీ మా నాయనకు మా అమ్మకు మాత్రం ఈగలు పడ్డ గంజి దోమలు పడ్డ గంజి పోయి తేడా అయిందనుకో భాగ్య నా సంగతి తెలుసుగా నీకు.
ఓ ఓ నీ సంగతి నాకు తెలియదా?
మెడ కిందో చెయ్యి కాళ్ళ కిందో చేసి తెంటెత్తు లేవట్టి కిందికి ఎత్తెత్తునా రొడ్డుకి వక్కలైతావు అమ్మా. అత్తవా మధ్యలకు
రావు రావు ఒక మాట చెప్పింది. అయితే నీ తల్లిని నీ తండ్రిని మారమారు దెబ్బలు కొట్టిన బందికార పాలు చేసిన ఈగల పడ్డ గంజి దోమల పడ్డ గంజి పోయమంటాను. నాదా రేపు రేపటి కల్లా మన గర్భాన రేపు కొడుకన్న బిడ్డన్న పుడితే మనకు ఆ గతి కాదనయ్యా.
అస్సలకే కాదు
సరనయ్య నాదా నువ్వు చెప్పిన ప్రకారంగా ఈగల పడ్డ గంజి పోత దోమల పడ్డ గంజి పోతానన్నది.
నడువు.
ఆగో భర్తకు మాట చెప్పింది ఆ భాగ్యవతి.